ప్రాణ విద్య పార్ట్ 24. నాసిక యొక్క నాడులు, స్పైనల్ కార్డ్ మరియు అబ్లాంగేటాతో ఉండే ప్రాణశక్తి శరీరం యొక్క సమస్త క్రియలలో గాఢమైన సత్వర ప్రభావాన్ని చూపిస్తుంది. దీని ప్రత్యక్ష ఉదాహరణ స్పృహ తప్పిన వారికి స్మెల్లింగ్ సాల్ట్ వాసన చూపించగానే వెంటనే స్పృహలోకి రావటము లేక ఎనస్థీషియా ద్వారా స్పృహ కోల్పోవటము. నాసిక యొక్క నాడుల ద్వారా గంధాన్ని గ్రహించటం వల్ల దాని రిఫ్లెక్స్ ప్రభావము అన్నాశయము, లివరు, మూత్రపిండాలు, ప్లీహము మొదలు సమస్త శరీర అంగాలలోని నాడీ మండలాల మీద పడుతుంది. ఇది ఒక కొత్త రిఫ్లెక్స్ థెరపీ. ఈ థెరపీ కొత్త రోగాలను తగ్గించేందుకు ప్రచారంలోకి వచ్చింది. ముక్కు రంధ్రాలలోని నాడూ తంతువలయము బ్రొటనవేలి నిశాని అనగా వేలుముద్ర ఖచ్చితంగా నమ్మదగినవి. ఊపిరితిత్తులలో వాయువు యొక్క సెల్ఫ్తో ఆక్సిజన్ రక్తంలో కలవటము రక్తం యొక్క బయో ఎలక్ట్రిసిటీ మీద ఆధారపడి ఉంటుంది. ఈ విధంగా ఊపిరితిత్తుల్లో కూడా ప్రాణగ్రహణ క్రియ జరుగుతుంది. ప్రాణశక్తి అభివృద్ధి ద్వారా స్వస్థత సంవర్ధనము మహాప్రాణతత్వము. విశ్వవ్యాప్తమైన ప్రాణశక్తి మహత్యము కలది. అది భిన్న భిన్న ప్రమాణాలలో ప్రపంచంలో సమస్త సజీవ నిర్జీవ వస్తువులలో నిలిచి ఉంది. మనిషి శరీరంలో ప్రవహించే విద్యుత్తు ఈ మహాప్రాణతత్వంలో ఒక అంశ. మనము శ్వాస, అగ్ని, జలము, ఆలోచన ద్వారా దానిని మనలోకి ఆవాహన చేసుకుంటాము. వ్యాధితో, దుఃఖముతో బాధపడుతున్న వారి శిరస్సు మీద చేయి నిమిరితే వారికి ఎంతో సాంత్వన కలుగుతుంది. చుంబనము, ఆలింగనము, కరచాలనము, పాదాభివందనముల వల్ల గొప్ప ప్రసన్నత అనుభవం అవుతుంది. వైజ్ఞానికుల కథనం ప్రకారము ఒక దివ్య ప్రాణశక్తి ఒకరిలో నుంచి మరొకరిలోకి ప్రవేశించిన వారికి ఆనందాన్ని, సహాయతను ఇస్తుంది.
యోగ సాధకులు తమ అంతఃచక్షువులతో నాడుల్లో ప్రవహించే ప్రాణశక్తిని ప్రత్యక్షంగా చూడగలరు. శరీర ప్రకాశాన్ని అనగా ఆర కూడా వారు చక్కగా దర్శించగలరు. ఆ తేజస్సు లేత గులాబీ రంగులో ప్రకాశించే కిరణాల రూపంలో కనిపిస్తూ ఉంటుంది. మనస్సులోని ఆలోచనలు నిరంతరం నీళ్ళలోని అలల మాదిరిగా తేజస్సులో కదులుతూ ఉంటాయి. ఆ ఆలోచనలే ప్రాణశక్తి చేత మిళితమై ఉంటే చాలా శక్తివంతమవుతాయి. ఆ తీవ్ర భావనలు లేక దృఢ సంకల్ప బలము అనగా ఇచ్ఛాశక్తి లక్ష్యం వైపు గురిపెట్టిన బాణంలాగా పనిచేస్తుంది. తీవ్ర ప్రాణశక్తి కలిగిన ఆలోచనా పరుల సంకల్పాలు విశ్వంలో సంచలనాన్ని కలిగిస్తాయి. ప్రాణం యొక్క ప్రబల శక్తి కోరిన విధంగా ఉపయోగించుకొనవచ్చును. ఒక అంగుళం పరిధిలో పడే సూర్యశక్తిని భూతద్దం ద్వారా కేంద్రీకృతం చేసిన అది అగ్నిని పుట్టించి పెద్ద అడవిని కూడా కాల్చివేయవచ్చును. అదేవిధంగా మనిషి శరీరంలోని ప్రాణశక్తిని ఏకీకృతం చేయగలిగితే గొప్ప శక్తి ఉత్పన్నమవుతుంది. ప్రొఫెసర్ ఏవి శాగ్రే గారి మాటల్లో కాంతి కిరణాలు సెకండుకు 1,65,000 మైళ్ళ దూరంలో ప్రయాణం చేస్తాయి. కానీ ఆలోచనలు సెకండుకు 4,000 నుంచి 8,000 మిలియన్ల మైళ్ళ వేగంతో ప్రయాణం చేయగలవు. పగలు సూర్యకిరణాలు దాని వేగాన్ని కొంత నిరోధించినప్పటికీ రాత్రి సమయంలో దాని వేగం చాలా చురుకుగా ఉంటుంది. ఖరీదైన బలవర్ధకమైన ఆహారం తీసుకున్నప్పటికీ శక్తివంతులు, తేజోవంతులు, ఆరోగ్యవంతులు కాలేని దుర్బలులు కూడా ప్రాణశక్తి యొక్క ప్రయోగం చేత ఆశ్చర్యకరమైన ప్రగతిని సాధిస్తారు. సశేషం.